హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్న టీతో అయితే ప్రారంభించాను రోజుని. సునందక్క అయితే ఆ వేళకే పరకాసేట ఎత్తుకొని పేడైతే తోస్తుంది. ఇంకా టీ అయితే తాగలేదు సునందక్క. చెత్త తోసేసి తర్వాత పాలు పిండి తర్వాత అయితే తాగుతుంది. నావి ఆ పనులన్నీ అయినాయి కాబట్టి నేనైతే తాగుతున్నాను. ఇంక పాల సెంటర్ దగ్గర టీ తీసుకెళ్ళి ఇచ్చేసాను. అందరూ పాలు తీసుకొని వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత గడపలికి పసుపు కుంకుమ పెట్టి ఎర్రమన్ను పెట్టి ముగ్గైతే వేసేసాను. ఎర్రమన్ను పెట్టి బొట్లు పెడితే ఆ అందమే వేరు కదండి ఇంటికి. ఆ పని అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేశాను. ఈ మధ్యంతా అట్లే పెట్టేసాను, బట్టలు ఎక్కువగా అయితే ఉన్నాయి. అన్నిటినీ తీసుకొని వచ్చి ఎండకైతే వేసేసాను. ఈ మధ్యంతా ఉద్ది మధ్యంగా కాస్తా ఉన్నింది ఎండ, ఈరోజు అయితే భలే కాసింది. కాసేపటికైతే బట్టలంతా ఎండిపోయాయి. ఇంగున్న ముసర్లన్నీ తీసేసాను.
ఇదేమో తెలుసా, నా డీటాక్స్ డ్రింక్. అంటే జీలకర్ర అవన్నీ కలిపేసి అయితే ఇట్లా డ్రింక్ చేసుకుంటాను ఒక గ్లాసు.
నేనైతే రోజు ఈ డ్రింక్ ఒకటి తాగుతానండి.
ఇందులో ఉప్పు నిమ్మరసం అయితే వేసుకొని తాగుతా రోజు.
ఏమి అంటే జీలకర్ర, మెంతులు, వాము కలిపి ఉడకపెట్టుకొని తాగుతాను, సన్నగా అయిదామని.
కానీ వెయిట్ లాస్ మాత్రం కాలేదు.
కానీ కానేమో లేదు, రోజు తాగుతా మాత్రం ఉండాను. తర్వాత బిసేబిల్ల బాత్ అయితే చేస్తూ ఉండాను. పాత్రలన్నీ బయట పెట్టేసి వంట పని అయితే పూర్తి చేసేసాను. ఫస్ట్ మగోళ్ళకి భోజనం అయితే కావాలి కదా, మళ్ళీ మన పని అయితే మనం చేసుకోవచ్చు. ఇంకా ముసర్లన్నీ కడిగేసాను అనమాట. మేమైతే బయట కడుక్కుంటాము, ఇంట్లో సింక్ అంతా లేదు. కడిగి ఇలా ఆరబెట్టేసుకుంటే నీట్గా ఉంటాయి పాత్రలు. ఎండిపోయిన తర్వాత మళ్ళీ అయితే ఇంట్లోకి తీసుకొచ్చుకుంటాను. పొద్దున్నకి 7 శనివారాల వ్రతం చేయాలి కాబట్టి పూలు 1 కిలో తీసుకున్నాను మా ఊర్లోనే వేరే వాళ్ళ దగ్గర. అవి మొత్తం నీట్గా అయితే కట్టి పెట్టేశాను. ఇవి కట్టి పెట్టేస్తే తర్వాత పొద్దున్న కొంచెం ఈజీగా ఉంటుంది, అందుకోసము కట్టి కవర్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మా పల్లెల సైడు ఇలాంటి తోటలన్నీ ఉంటాయి కాబట్టి 120 రూపాయలు కిలో తీసుకున్నాను. బార పూలకు పైన వచ్చినాయి. ఇంకా ఎండబెట్టిన బట్టలన్నింటినీ కూడా మడిసి పెట్టేశాను. అలా ఉండి నేను ఎత్తుకుపోయి పెట్టినామనుకోండి అట్లే ఉండిపోతాయి. తర్వాత అయితే స్నానం చేసి దీపం అయితే పెట్టేశాను. శుక్రవారం కదా, అన్ని పనులు చేసేకందరికి మధ్యాహ్నం 1 గంటకి పైనే అయిపోయింది. తర్వాత అన్నం తినేసి చేనులో పనికైతే వచ్చినారు జనాలు. కీలేరుకైతే బయలుదేరాము. మా చెరువు నిండిపోయిందండి. దావంతా అయితే నీళ్ళే, చూసుకోవచ్చు మీరైతే, విపరీతంగా నీళ్ళు అయితే ఉన్నాయి.
ఇంకా ఎట్లో ఒకట్లా బండి అయితే పెట్టేసి నడుచుకుంటా పోతా ఉన్నామన్నమాట.
ఇంకా బండి మా చేను దగ్గరకు పోయే కూడా లేదు.
ఇప్పుడన్నా మేలు, ఇంకా 2 రోజులు పోయిందనుకోండి చెరువు పూర్తిగా అంటే పెద్ద మర వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఆ పక్క అడుగు కూడా పెట్టేకయ్యలదు, బండి టూ వీలరు పోయేకయ్యలదు. ఇంకా ఖచ్చితంగా పోవాలంటే ట్రాక్టర్లో కానీ అట్లా పోవాలా, అది పరిస్థితి. చూసేకి బాగుంటుంది కానీ వాన వచ్చేసి ఇట్లా చెరువు నిండిపోతే చాలా కష్టము. ఈ పక్క అంతా పారుదల నేలే, అంటే కీలేరు అన్నమాట. మా సైడ్ కీలేరు అంటారు.
మడి నాటేస్తారు అందరూ కూడాను. దీన్ని కూడా ఈ వంక పోయేంత పొద్దే పెడతారు, వంక పోయేంత వెడల్పే, మిగతా అంతా మళ్ళీ నాటేస్తారు. చాలా బాగుంటుంది చూసేదానికి. ఇంక మీదట మంచి మంచి వీడియోలు వస్తాయి కీలేరులో, చూసుకోండి. ఇంక నీళ్ళు దాటుకుంటూ అయితే పోతూ ఉండాము. ఒక 5 మంది జనాలు అయితే వచ్చిండారు పొద్దున్న. ఎందుకు అంటే టమోటా చెట్లలో ఏరేది, అంటే టమోటా చెట్లు ఎండిపోయిండాయి కదా, దాంట్లో పేపర్ ఏరేది, అగ్గిపెట్టేది, టమోటా చెట్లు పెరికేది అదన్నమాట. పెరికేది అంటే కామెంట్ చేస్తారండి, తప్పుగా అంటారు, అట్లేం అనుకోవద్దండ, కోసేది అని అంటారు. మా సైడ్ వాడుక భాష పెరికేదే. చూసారా, ఆ పేపర్ని గన ఎత్తి కాలుస్తూ ఉండారు. పేపరు అట్లే ఉండిపోతే చేనులో చేను చెడిపోతుంది, అందుకోసము టమోటా చెట్లంతా ఇంక కాల్చేసి ఇంకొంచెం సెబ్బు వస్తే దున్నేసేది. మళ్ళీ తర్వాత అయితే నేను కాసేపు ఆడుండేసి వాళ్ళంతా వీడియో తీసుకోకూడదు అన్నారు. తులసి అయితే పెరుక్కున్నాను, ఎందుకంటే పొద్దున్నే తులసి మాల కావాలి కాబట్టి కీలేరులో దండి కీలేరులో తులసి మాల అయితే కట్టుకొని ఇంకా బయలుదేరేసాము. సాయంత్రం అయితే అయింది. చూసారు కదా, గొర్రెలు, ఆవులు, మేకలు అంతా బయలుదేరిండాయి. ఇంక మా మామ అయితే తోలుకొని వస్తా ఉన్నాడు. ఇంక పొద్దుపోయే నేను కూడా బయలుదేరేలా. టమాటా చెట్లు అయితే పెరుకుతాను పక్క, అదంతా వీడియో అయితే తీసుకోలేదు నేను. ఇలా నా రోజంతా గడిచిందన్నమాట. కొన్ని కొన్ని వీడియోలు తీసుకున్నాను, కొన్ని తీసుకోలేకపోయినాను. ఎలాగో అలాగా లాస్ట్ వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పల్లెటూరు వాతావరణాన్ని చూసి ఆనందించండి. ఇంకా మబ్బు అయిపోయింది, మడంతా కాయ వంగింది. ఉంటానండి, బాయ్ బాయ్.